ఘోర పరాజయాన్ని చవిచూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి కోలుకుంటారా, లేదంటే తిరిగి మళ్ళీ ఆయన ఓటమికి సంబంధించి లోతైన విశ్లేషణ జరిపి ఆత్మ పరిశీలన చేసుకుంటారా, ఖచ్చితంగా ఆయన నిజం గ్రహిస్తారా, ఏం జరిగిందో ఆయన చేసిన తప్పును తెలుసుకుంటారా అని ఎదురు చూసిన వాళ్ళకి నిరాశ మిగులుతుందట. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం. ప్రధానంగా ఏ రెడ్డి సామాజిక వర్గం అయితే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడింది, ఇప్పుడు అదే రెడ్డి సామాజిక వర్గం వదిలేసింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, అందుకే ఆయన ఘోర పరాజయం పాలయ్యారు అనేది ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఒక కొత్త అదే సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడి కోసం అన్వేషిస్తోంది. ఖచ్చితంగా Jagan ప్లేస్లో ఆ నాయకుడిని రీప్లేస్ చేయబోతున్నారు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు వైసీపీ నుంచి బయటికి వెళ్ళిపోయిన నాయకులు కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడలేని నాయకులు కానీ, వీళ్ళందరూ అటు తెలుగుదేశంలోకి వెళ్ళలేరు, Janasena లోకి వెళ్ళలేరు, వేరే పార్టీలోకి వెళ్ళలేరు. ఖచ్చితంగా వైసీపీలోనే కొనసాగుతారా లేదా అనేది ఒకటి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గనక ఈ విషయం త్వరగా కోలుకోకపోతే, తెలుసుకోకపోతే, జరిగిన తప్పిదాన్ని ఆ రిపేర్ కార్యక్రమం అనేది మొదలు పెట్టకపోతే ఖచ్చితంగా అదే సామాజిక వర్గం నుంచి మరో నాయకుడిని రెడీ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీకి మూలధనం, అసలైన పెట్టుబడి ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గమే. వారి దెబ్బ ఏ స్థాయిలో ఉంటుంది అనేది మొన్న ఎన్నికల్లో నిరూపించేశారు. కానీ కొంతమంది ఓట్లు వేయడం వల్లే ఆ నలభై శాతం ఓట్లైనా వచ్చినాయి, లేదంటే అవి కూడా రావు అనేది కొంతమంది బాహాటంగా చెప్తున్నారు. అలాంటి బలమైన సామాజిక వర్గం Jagan వద్దు అనుకుంటే అది వైసీపీకే భారీ రాజకీయ నష్టాన్ని అయితే ఖచ్చితంగా చేకూరుస్తుంది భవిష్యత్తులో అనేది. ఏపీ రాజకీయాల్లో బలమైన సామాజిక రాజకీయ నేపథ్యం ఉన్న కులాల్లో రెడ్లు ఉంటారు, అలాగే కమ్మలు రెడ్లతో పాటు కాపులు ఇతర కులాలు కూడా ఉంటాయి. ఏపీ రాజకీయాల్లో వాటాకు ఒకరు ఒకరికొకరు మాది మాది ఎక్కువ వాటా అంటే మాది ఎక్కువ వాటా అని చెప్పుకుంటారు. కానీ ఎవరు ముందు వరుసలో ఉంటారంటే ఆ పార్టీకి సంబంధించి అందరూ అవసరమే గెలవాలంటే. కాకపోతే ఈ మూడు కులాలు మాత్రం కమ్మ, కాపు, రెడ్డి మాత్రం ఒక ట్రయాంగిల్ ఫైట్ అయితే నడుపుతారు అనేది. రెడ్లు మాత్రం ఖచ్చితంగా తాము ఫోర్ ఫ్రంట్లో ఉండేలా రాజకీయం చేయాలని అనుకుంటారు. Jagan తో అది సాధ్యం కాదని తేలిపోయిందట. అందుకే ఇప్పుడు కొత్త వేట స్టార్ట్ చేశారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ వేటకు కనుక ఫలితం దక్కితే మాత్రం ఏపీ రాజకీయాల్లో ఎవరు ఊహించని ఒక అతిపెద్ద దెబ్బ వైసీపీకి పడబోతోంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. మరి దాన్ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు? నిజంగా రెడ్లు ఇప్పుడు కొత్త నాయకుడి కోసం వేట మొదలు పెట్టారా? చూద్దాం.